గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
Welcome to Manam TV. నేను మహాలక్ష్మి. ఈ రోజు మనతో పాటు టీపీసీసీ అధికార ప్రతినిధి భవానీ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు Madam?
నమస్తే లక్ష్మి గారు. Yeah, all good.
అయితే గడిచిన 6 నెలల్లో కాంగ్రెస్ మీరు అనుకున్న దాన్ని సాధించింది అనుకుంటున్నారా? ఎందుకంటే తెలంగాణ ప్రజలంతా మీకు అధికారాన్ని కట్టబెట్టారు. ఈ నేపథ్యంలో మీరు ఏమనుకుంటున్నారు?
Exactly what not. నేను నిజంగా చెప్తా ఉంటా, అధికారంలోకి రాగానే మేమన్నా గ్యారంటీలు ఏమైతే ఉన్నాయో 6 గ్యారంటీలు ఆ అమలు దిశగా ముందుకు పోవడం జరిగింది. సో దాదాపు అన్నీ అయిపోవచ్చినాయి. ఇంకా మిగతా ఏమైనా ఉంటే మేనిఫెస్టో ఐటమ్స్ మీద కూడా కాన్సన్ట్రేట్ చేయడం జరిగింది. అట్లనే గత ప్రభుత్వం చేసిన అవినీతిని కూడా వెలికితీసే పనిలో ఉన్నాము. చాలా వరకు కూడా అన్నిట్లలో మీరు చూస్తూ ఉన్నారు. ప్రధానంగా కాళేశ్వరం అయితేంది, ఈ పవర్ ప్రాజెక్ట్స్లో అయితేంది, పవర్ కొనుగోలులో ఏమైతే అన్నిట్లలో కూడా కాళేశ్వరం నుంచి ఈ కార్ రేసింగ్ వరకు మనకు కాదేది అవినీతికి అనర్హం అన్న లెవెల్లా అవినీతి జరిగింది. సో దాని మీద అన్నింటి మీద కూడా ఒకదాని మీద సిట్ వేయడం జరిగింది. న్యాయ విచారణతో కమిటీ వేయడం జరిగింది. సో అట్లా అన్నింటి మీద కూడా విచారణ జరుగుతూ ఉంది. ఈవెన్ ఫోన్ ట్యాపింగ్ ప్రతి ఒక్కటి అన్నిట్లలో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు వాళ్ళు. నిజంగా కూడా ఈసారి కూడా వాళ్ళే వస్తాం అనుకోని అదంతా చేసినట్టున్నారు. అభివృద్ధిని, సంక్షేమాన్ని, పాలనను అన్నిటినీ గాలికి వదిలేసి వాళ్ళు ఎంతసేపు దాచుకోవడం, దోసుకోవడం, దాచుకోవడం ఇదే పని మీద ఉన్నారు. సో మేము వేరాజ్ కొత్తగా వచ్చినాం కాబట్టి ఈ 6 గడిచిన ఈ టైంలో మేము చేస్తామన్నవన్నీ కూడా చేసి చూపిస్తూ ఉన్నాము. సో ఆ దిశగా నిజంగా కూడా ఇప్పుడు కొత్తగా స్కూల్స్ అయితేంది రివోక్ చేయడము, తర్వాత కాలేజెస్ అయితేంది, ఇవన్నీ కూడా ఒక చక్కగా పోతా ఉందన్నమాట. అన్ని శాఖలు పరిపాలన మీద దృష్టి పెట్టి ముందుకు సాగుతూ ఉన్నాం.
అంటే మీరు అన్నట్టు కాళేశ్వరం నుంచి కార్ రేస్ వరకు జరిగిన వాటిల్లో కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ ఆల్రెడీ కవిత జైలుకి వెళ్ళి ఉన్నారు. వీరు కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే జైలుకి వెళ్తారా లేకపోతే నేను అట్లా అని చెప్పట్లేదు, భయపెట్టడం లేదు, బట్ they are involved అనేది చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు కార్ రేస్ గురించి మీరు తీసిండ్రు, అరవింద్ కుమార్ ఆల్రెడీ ఐఏఎస్ ఆయన చెప్పిండ్రు కేటీఆర్ ఇయ్యమంటేనే 55 కోట్లు ఇవ్వడం జరిగింది అని. So whereas in phone tapping ఆయన భుజంగరావు గారు చెప్తూనే ఉన్నారు, పెద్ద సార్ ఏది చెప్తే అది చేసినాము అని చెప్పి. ఈవెన్ ఛత్తీస్గఢ్లో పవర్ కొనుగోలు దాని మీద కూడా వాళ్ళు ఎట్లా చేయమంటారు, కాళేశ్వరం డిపిఆర్ మార్చడంలో కూడా ఆయన్నే చేసిండ్రు అని చెప్పి స్వయంగా వాళ్ళందరూ చెప్తా ఉన్నారు, అధికారులందరూ, ఇంజనీర్లు అందరూ చెప్తారు. సో ఇట్లాంటి టైంలో ఎంత జరిగింది అవినీతి అనేది కూడా అంచనాకు ఊహకందనంతగా ఉంది. అంటే దాదాపు ఇంకా 1,00,000 కోట్లు దాటిపోయింది అనమాట వీళ్ళ అవినీతి. సో ఇంత చేసినప్పుడు వదిలిపెట్టే ప్రసక్తి అయితే ఉండదు. If they are proven like వాళ్ళను కూడా చట్టం తన పని తను చేసుకోబోతుంది. ఏదో కక్షగట్టి చేయడం అని కాదు, కానీ with proper evidences and all. ఇప్పుడు కవిత వెళ్ళింది, నేను లేను, ఇంకా నేను క్లియర్గా వస్తా అది ఇదని చెప్తా ఉందామే. సో అట్లా వీళ్ళు కూడా అదే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే అధికారుల ముందుకు హాజరు కావాలి, మీరు నోటీసులు పంపిస్తే కేసీఆర్ గారు 30 తారీఖు తర్వాత వస్తా, జూలై 30కి వస్తా అనడం, ఇప్పుడు if you are not involved in that, what's wrong? వచ్చేసి చెప్పి ఇప్పుడు వాళ్ళ ముందుకు పోయి చట్టానికి సహకరించవచ్చు కదా, దర్యాప్తు చేసేటోళ్ళకు సహకరించాలి కదా.
అవును,
సో అందుకని చెప్పేసి మేము కూడా అదే అంటున్నాం, మీరు నిజంగానే బుద్ధి పూస అయితే, మీరేం చేయకపోతే, మీరు సొక్కం పూస అయితే వచ్చి చెప్పుకోండి, ముందుకు వచ్చి నేను ఇది చేయలేదు, నా మీద నిరాధారమైన అభియోగాలన్నీ ఇవన్నీ మోపిండ్రు, ఆరోపణలు మోపిండ్రు, నేను చాలా స్వచ్ఛమైన కడిగిన ముత్యాన్ని మీరు కూడా మీ బిడ్డ ఎట్లా చెప్పుకుంటుంది అట్లా మీరు కూడా చెప్పుకోండి అని అంటా ఉన్నాం.
ఆరోపణలు.
అట్లా చెప్పుకున్నప్పుడు ఏమవుతుంది, ప్రభుత్వానికే బ్లేమ్ పోతుంది కదా, సివిల్ ఏంది ఇట్లా చిల్లర పంచాయతీ చేస్తున్నట్టే పోతుంది.
అవును.
సో అట్లా కాకుండా మీరు అట్లా చేస్తే అనుమానం మీ మీద ఖచ్చితంగా ఉంటుంది కదా.
అట్లాగే ఇప్పుడు చూసుకుంటే మేడం, బీజేపీ మూడోసారి హ్యాట్రిక్ కొట్టి ప్రధానిగా నరేంద్ర మోడీ గారు ప్రమాణ స్వీకారం కూడా చేసే ఛాన్సెస్ ఈ మధ్యకాలంలో వచ్చాయి. అయితే ఇక్కడ జరిగిన లోక్సభ ఎన్నికల రిజల్ట్ చూసుకుంటే కాంగ్రెస్ కంటే బీజేపీ ముందంజలో ఉంది అన్న టాక్ ఒకటి వినిపిస్తోంది. అంటే కాంగ్రెస్ గ్రాఫ్ పడిపోతుంది అనుకుంటున్నారా, మీరేమనుకుంటున్నారు?
అట్లేం లేదు, కాంగ్రెస్ గ్రాఫ్ ఇన్ఫ్యాక్ట్ పెరిగింది. అప్పుడున్న సీట్లేంది, ఇప్పుడు వచ్చిన సీట్లేంది, దేశవ్యాప్తంగా చూస్తే నిజంగా కూడా పోయినసారి మనకు 3 ఉండే, ఇప్పుడు 8 అయింది. ఈవెన్ దేశంలో కూడా అంతే, 100 నుంచి 240 ఓవడం అనేది it's a big big thing. మేము అచీవ్ చేసినామని అనుకుంటాం. కాకపోతే ఒక దగ్గర ఫెయిల్ అయినామని నేను కూడా చెప్తా. అంటే ప్రజలను మభ్యపెట్టడంలో, తర్వాత ఫాల్స్ అవన్నీ కూడా హామీలు ఇచ్చి నెరవేర్చకపోవడంలో, అట్లా వాళ్ళు అట్లా చేసుకొని కూడా వాళ్ళు ముందుకు పోయినరు. మేము ఉన్నది ఉన్నట్టుగా ప్రజలకు చెప్పి ఇది చేస్తామని చెప్పి ప్రజలను ఒప్పించలేకపోయినాము, దాంట్లో వెనకబడిపోయినాము. వాళ్ళు చేసే వికృత రాజకీయ క్రీడలను మేము చేయలేకపోయినాము. మీరు చూస్తే మహారాష్ట్రలో ఏంటి, వాళ్ళు మంచిగా నిట్ట నిలువున చీల్చిండ్రు, అయినా సరే ఆ సింబల్ లేకున్నా ఇవాళ శివసేన వచ్చింది. అంటే వాళ్ళు ఏక్నాథ్ షిండేని తయారు చేసుకున్నారు, ఒకటే గెలిచిండు, మళ్ళీ ఏక్నాథే మిగిలిండు. అంటే అట్లా వాళ్ళంతా జయంగా కూడా వికృత చేష్టలు ఇవాళ మహారాష్ట్ర అట్లా చక్కటి తీర్పు అది. సో అట్లనే హర్యానా, రాజస్థాన్, యూపీ ఇవన్నీ చూస్తే కూడా వాళ్ళు మొత్తానికే పడిపోయినారు కదా. సో వాళ్ళు అక్కడ లేరు కాబట్టి ఇవాళ నార్త్లో లేమని సౌత్కి వచ్చి ఏమో అన్ని చేసి ఏదో చేద్దామని అవతల కూటమి అని ఏదో లాంటి పొత్తు పెట్టుకున్నారు పక్క రాష్ట్రంలో. సో అట్లాంటివన్నీ చేసిండ్రు. సో ఇవాళ మమ్మల్ని వాళ్ళు టుకుడే టుకుడే పార్టీ అన్నారు. ఇవాళ 14 టుకుడాలతో వాళ్ళది ఏమైతుందో తెలియదు, వాళ్ళ అతుకుల బొంతలానే ఉంది వాళ్ళది కూడా పరిస్థితి. ఇవాళ పూర్తి మెజార్టీ వాళ్ళకు కూడా ఏం లేదు సంపూర్ణంగా. సో వాళ్ళు గదే 14 పార్టీలతో అందులో నుంచి ఎవరొక్కరు విధానాలలో విభేదాలు ఏర్పడ్డా కూడా వీళ్ళు తీసుకునే దాంట్లో సో ఇప్పుడు ఒక్కింత ఒంటెద్దు పోకడ పోవడానికి లేదు. వాళ్ళు అనుకున్నాయన్ని వీళ్ళు ఒప్పుకోవటంటే ప్రజలు నెక్స్ట్ టైం చెంప మీద కొడతారు వీళ్ళని కూడా. సో మన విధానపరమైన పార్టీలన్నీ కలిసి వచ్చినాయని ఏం లేవు అందులో, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ ఉన్నాయి అందులో. సో అట్లాంటప్పుడు ఎన్ని రోజులు ఉంటుందో కూడా తెలియదు. సో పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, ఒక్కింత మేమే మంచిగా ఉన్నాము అని చెప్తా నేను.
అయితే కాంగ్రెస్ సీనియర్ నాయకుడు జగ్గారెడ్డి గారు వాళ్ళ అమ్మాయి జయ్యారెడ్డి గారికి అధికార ప్రతినిధిగా ఒక పదవిని, కీలక పదవిని కట్టబెట్టారు. యూత్ అధికార ప్రతినిధిగా ఒక స్పోక్ పర్సన్గా మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
It's a good thing. అంటే నేను ఎప్పుడు కూడా అదే చెప్తాను, స్పోక్స్ పర్సన్స్కి ఉండే ఎలివేషన్ వేరే ఉంటుంది. చూడండి, పార్టీలో ఎంతో మంది ఉన్నారు, నాకన్నా సీనియర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు పెద్ద పెద్దలు. అయినా సరే మీరు నన్ను ఇంటర్వ్యూకి పిలిచిండ్రు అంటే like we have more chances to become the face of the Congress. మనం ఏం చెప్తున్నాం, ఒక అధికార ప్రతినిధి చెప్తున్నారు అంటే చాలా స్పృహతోని అన్నింటితోని విషయ పరిజ్ఞానంతోని మాట్లాడాల్సి ఉంటుంది. సో అట్లాగే వేరే ఎలివేషన్ కూడా అంతే ఇదిగా ఉంటుంది. అంటే అన్ని ఛానల్స్లో చూస్తూ ఉంటారు, రికగ్నిషన్ అనేది వస్తుంది.
అవును.
పార్టీ ఐడియాలజీని ముందుకు తీసుకుపోయే కీలక పాత్ర ఇది. చాలా మంచిది ఇది, శుభతరుణం. అమ్మాయిలందరూ కూడా ఇంకా కూడా రావాలి. We welcome on board Miss Jaya Reddy. అట్లానే అందరికీ కూడా మంచి మంచి పదవులు రావాలి, కాంగ్రెస్ ఇంకా బలోపేతం కావాలని కోరుకుంటాను.
అయితే ఏపీలో చూసుకుంటే మేడం, ప్రభంజనం సృష్టించింది కూటమి. Chandrababu గారు మళ్ళీ అధికారంలోకి వచ్చారు. ఎందుకంటే కేసీఆర్ కానివ్వండి, కేటీఆర్ కానివ్వండి, జగనే మళ్ళీ అధికారంలోకి వస్తారని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
ఎట్లా ఫీల్ అవ్వడం? ఓకే, ఒక రకంగా చూస్తే ఓకే, Chandrababu నాయుడు గారికి కంగ్రాచులేషన్స్, ఫోర్త్ టైం ఇన్ రో, ఆయన ఇన్ రో అంటే మధ్యలో ఒక బ్రేక్, ఆయన ముఖ్యమంత్రి అయినరు. Okay, well done, good job. And మంత్రివర్గాన్ని కూడా కంగ్రాచులేట్ చెప్తూ, అట్లనే the wire సంస్థ అని ఒకటి ఉంది, ఇంటర్నేషనల్ మీడియా. సో వాళ్ళు ఒకటి రాసిండ్రు కథనం నిన్న, మీరు చూసిండ్రో లేదో, 140 ఎంపీ సీట్లలో గోల్మాల్ చేసిండ్రు, రాంగ్ రిజల్ట్ ప్రకటించిండ్రు అని చెప్పి. అదే జరుగుండొచ్చు అనిపిస్తుంది. ఇప్పుడు మీరు అన్నట్టుగా అందరు అనుకున్నట్టుగా ఆంధ్రాలో జగన్ వస్తాడు అనుకున్న టైంలో మరి Chandrababu నాయుడు వాళ్ళ కూటమి వచ్చింది, అందులో జనసేన కూడా ఒక ఇంత సంథింగ్ ఫిష్ అనిపిస్తుంది. 21 21 గెలవడం ఏంటి, ఇంతమంది ఎంపీలు, ఇప్పుడు అదే ప్రధానమైన పార్టీ, ఇప్పుడు వాళ్ళకి అక్కడ మద్దతు ఇచ్చేది కేంద్రంలో. ఒక Chandrababu నాయుడు కనుక 17 సీట్లు వాళ్ళకి లేకపోయింటే ఎంపీ సీట్లు, ఇవాళ Congress would have been in the power అట్లా అనిపిస్తారు. అంటే ఏదో జరిగింది, ఏదో చేసిండ్రు, అందరం కూడా మనం నార్త్ మీద దృష్టి పెట్టి సీట్ల మీద లెక్క పెట్టి వాళ్ళు 400 పార్ 400 పార్ అనుకుంటా చేసి జనాలను ఒక ట్రాన్స్ లోకి తీసుకెళ్లి ఒక మెస్మరైజ్ చేసి ఏదో చేసి చక్కదిద్దినేమో వ్యవహారం అనిపిస్తుంది. మేము అక్కడ నిజంగా నేను ఒప్పుకుంటున్నాం, మేము ఫెయిల్ అయినా మేమో అనిపిస్తుంది. వీళ్ళ వ్యవహారాలను అన్ని గుట్టురట్టు బట్టబయలు చేయండి. నిజంగా కూడా ఎలా వాళ్ళ అన్నింటినీ సంస్థలన్నీ వాళ్ళ చేతిలో ఉన్నాయి. ఈవెన్ రాజ్యాంగబద్ధమైన సంస్థలు వాళ్ళ చేతుల్లోనే ఉన్నాయి, అధికారులందరూ వాళ్ళ చేతుల్లోనే ఉన్నారు. ఇది సేమ్ ఉందండి, అది జస్ట్ ఈవీఎం ట్యాంపర్ చేయొచ్చు అని అన్ని రకాలుగా అందరూ ప్రూవ్ చేసి చూపించిండ్రు. హౌస్లోనే పార్లమెంట్లోనే ఒకరు మొత్తం డెమో ఇచ్చి చూపించిండ్రు how it can be tampered అని. సో అట్లా 20 లక్షల మెషిన్లు కనబడతలేవు అని చెప్పి టోటల్గా ప్రొడ్యూస్ అయింది ఇంత అని. సో ఇవన్నీ కూడా మెషిన్లు లక్షల లక్షల మెషిన్లు మాయం అవ్వడము, సో ప్లస్ ఒకంత వస్తుంది అనుకున్న పార్టీ రాకుండా వేరేది రావడము, ప్లస్ వాళ్ళే కీలకం అవ్వడం ఇవాళ ప్రభుత్వ ఏర్పాట్లో, అంటే కావాలని ఏదో చేసినట్టు ఒకటి రెండు రాష్ట్రాల్లో తెలుస్తూ ఉంది. ప్లస్ 140 మంది ఎంపీలు అంటే చూడండి,
అట్లా ఎందుకు అనుకుంటున్నారు? ప్రజా మూట కట్టు
వాళ్ళకేం అవసరం చెప్పండి? The wire అనే సంస్థకు ఏం, మీరు కూడా ఒక మీడియా సంస్థ, మీరేం అలిగేషన్స్ ఏం చేయలేదే, మీరు ఎందుకు చేయలేకపోయినా, వాళ్ళు ఎందుకు చేసిండ్రు అంటే వాళ్ళకి ఇక్కడ ఎవరు కూడా వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. అంటే నిజాన్ని నిర్భయంగా ఉన్నది ఉన్నట్టుగా చెప్పిండ్రు. మనం అందరం చూస్తున్నాం గతంలో తెహల్కా అనుకుంటా, ఇవి అనుకుంటా, అవి అనుకుంటా. సో అట్లనే ఇదొకటి the wire కూడా ఒక సంచలనాత్మకంగా నిజంగా కూడా నిరాధారమైన ఆరోపణలు చేయరు వాళ్ళు కూడా. They might have be like having some evidences, solid evidence ఉంటే తప్ప చేస్తారు అట్లాంటి వాళ్ళు.
okay.
లేకపోతే will they can వాళ్ళ మీద సూట్ చేయొచ్చు కదా మళ్ళా. సో అట్లా కాకుండా అట్లా చేసిండ్రు అంటే చూద్దాం, will wait and see.
రుణమాఫీ కోసం ఆగస్టు 15ని ఎందుకు ఎంచుకున్నారు? అంటే రైతులకి ఆ డేట్ గుర్తుండిపోతుంది అనుకుంటున్నారా? ఏంటి దీని రీజన్?
<laughs> అయ్యి ఉండొచ్చు, but we need some time. అంటే మనము ఐడెంటిఫై చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నిన్న ట్విన్ సిటీస్లో ఎంతో మంది లబ్ధిదారులు, దీనికి ఇన్ని వేల కోట్లు అవసరం అని చెప్పేసి జరిగింది. సో దాని మీద గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. We need that time అన్నట్టు. అంటే ఎంత అని అంటే ఇప్పుడు చెప్పిండ్రు ఆల్రెడీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు, పంట రుణాలే కాకుండా ప్యాక్స్ నుంచి తీసుకున్న రుణాలని అవని ఇవని. సో అవన్నిటి మీద కూడా ఎంక్వైరీ అంటే చూడాలి సమగ్రంగా, మనకు ఉండాలి అంచనా, అంటే ఎన్ని వేల కోట్లు ఎంత రుణము అనేది అది ఐడెంటిఫై చేయడానికి అంత టైం పడుతుంది. సరే, ఆగస్ట్ 15 అనేది దేశానికి స్వాతంత్రం వచ్చింది, మనం కూడా ప్రజలను విముక్తి చేయబోతున్నాం, రుణ విముక్తులను చేయబోతున్నాం కాబట్టి సింబాలిక్గా అయ్యి ఉండొచ్చు.
ఓకే మ్యామ్, చూసారు కదండి భవానీ రెడ్డి గారు చెప్పిన ఏంటంటే మంచి విశ్లేషణ అనే అనుకోవాలి. ఆవిడ విలువైన సమయాన్ని మనకి వెచ్చించినందుకు thank you very much.
Thank you, మీకు కూడా మమ్మల్ని పిలిచినందుకు thank you.